ఇక కొత్త ప్రభుత్వం ఏర్పాటు దిశగా అడుగులు పడుతున్న తరుణంలో ఇటు మంత్రివర్గంలో ఎవరెవరిని భర్తీ చేస్తారన్న ఆతృత అందరికీ ఉంది. ఇక అంతకంతకు కూడా ఉత్కంఠ రేగుతుంది. ఇక ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఎవరు కేబినెట్ లో చేరతారనేది పెద్ద చర్చగా మారిపోయింది. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా నుంచి పలువురి పేర్లు ప్రస్తుతం చర్చల్లో ఉన్నాయి. గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఐతాబత్తుల ఆనందరావు, నిమ్మకాయల చినరాజప్ప పేర్లు టీడీపీ వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. ఇక జనసేన నుంచి పవన్ కళ్యాణ్ లేదా బత్తుల బలరామకృష్ణ కేబినెట్ లో చేరవచ్చని అనుకుంటున్నారు. ఇక బీజేపీ నుంచి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి పేరు కూడా వినిపిస్తోంది. కొత్త ప్రభుత్వం ఏర్పాటు దిశగా అడుగులు వేగంగా పడుతున్న తరుణంలో మంత్రివర్గంలో చేరేది ఎవరనే అంశం అంతకంతకు ఉత్కంఠ రేకెత్తిస్తోంది. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఎవరు క్యాబినెట్ లో చేరుతారనేది పెద్ద చర్చగా మారిపోయింది. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా నుంచి పలువురు పేర్లు ప్రస్తుతం చర్చల్లో ఉన్నాయి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. ఎస్ గణేష్, ఇక ఉమ్మడి గోదావరి జిల్లా నుంచి కేబినెట్ లో చోటు ఎవరికి దక్కబోతుంది? అక్కడ ఎవరెవరి పేర్లు ప్రస్తావనలోకి వస్తున్నాయి?
అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూటమి ప్రభుత్వానికి తిరుగులేని అధికారాన్ని ప్రజలు అందించారు. ఇదే క్రమంలో ఇక్కడ 19 నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థులు గెలవడంతో మంత్రి పదవుల మీద కొంత ఇంట్రెస్టింగ్ గా మారింది. ఎందుకంటే చాలా మంది సీనియర్లుగా ఉన్నారు, అదేవిధంగా సామాజిక వర్గ పరంగా కొంతమంది నిన్న మత్స్యకారుల నాయకులు ఉన్నారు, ఎస్సీ నాయకులు ఉన్నారు, ఇంకా అదేవిధంగా శెట్టిబలిజ నాయకులు ఉన్నారు, కాపు సామాజిక వర్గ నాయకులు ఉన్నారు. ఇలా సమీకరణాల పరంగా చంద్రబాబు మంత్రివర్గ కూర్పు ఉంటుందా లేదంటే సీనియారిటీ పరంగా ఉంటుంది అనేది మాత్రం చూడాల్సి ఉంది. అయితే నియోజకవర్గ ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రధానంగా వినిపిస్తున్న పేర్లు ఏంటంటే, ఒకటి పవన్ కళ్యాణ్ కి ఖచ్చితంగా ఆయనకి హోంమంత్రి పదవి ఇస్తారు, డిప్యూటీ సీఎం పదవి ఇస్తారు అనేది ఒక చర్చ నడుస్తుంది. దాంతో పాటుగానే తెలుగుదేశం పార్టీలోనే సుదీర్ఘంగా నడుస్తున్నటువంటి నేత బొచ్చయ్య చౌదరి. బొచ్చయ్య చౌదరి మొన్న జరిగినటువంటి కౌంటింగ్ లో తెలుగుదేశం పార్టీ తరఫున మొదటి స్థానాన్ని గెలుపొంది తెలుగుదేశం పార్టీకి ఉత్సాహం నింపి గెలుపొందారు. ఆయన మంత్రివర్గ కూర్పులో ఖచ్చితంగా ఆయన పేరు ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆయన రాజమండ్రి నగరంలో 2014 నుంచి ఇప్పటి వరకు యాట్రిక్ విజయాన్ని రాజమండ్రి రూరల్ లో సాధించడం జరిగింది. మొత్తం ఆయన రాజమండ్రిలో 9 సార్లు అసెంబ్లీకి పోటీ చేసి అందులో 6 సార్లు గెలుపొందారు. ఒకసారి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయినటువంటి సందర్భం ఉంది. ఇదే క్రమంలో సుదీర్ఘంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నా కూడా గతంలో మంత్రి పదవి చేయలేదు. కానీ ఇప్పుడు మంత్రి పదవి ఖచ్చితంగా బొత్స చౌదరికి ఇస్తారన్న టాక్ అయితే వినిపిస్తుంది. ఇంకా మరొక పేరు ఏంటంటే నల్లమల్లి రామకృష్ణారెడ్డి. ఆయన మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. ఆయన కుటుంబం కూడా 40 ఏళ్ల నుంచి తెలుగుదేశం పార్టీలో నడిచింది. కానీ పురంధేశ్వరి రాజమండ్రి పార్లమెంటుకు పోటీ చేయడంతో నల్లమల్లి రామకృష్ణారెడ్డిని ఇష్టం లేకపోయినా బలవంతంగా బీజేపీ నుంచి పోటీ చేశారు. బీజేపీ నుంచి ఆయన పోటీ చేసిన మెజార్టీతో గెలవడం జరిగింది. ఇదే క్రమంలో ఇప్పుడు కేటాయించబోయేటువంటి కూటమిలో బీజేపీ పార్టీ తరఫున నల్లమల్లి రామకృష్ణారెడ్డి కూడా మంత్రి పదవి కూర్పులో అవకాశం ఉంటుందన్న చర్చ నడుస్తుంది. దాంతో పాటుగానే
ఇప్పుడు గణేష్, మరోపక్క చూస్తే ఇటు మంత్రివర్గ కూర్పు కసరత్తులో భాగంగా ఇటు సీనియారిటీ వైజ్ గా మంత్రి పదవులు ఇస్తున్నారా, లేదంటే మెజారిటీ ఎవరికి ఎక్కువగా వచ్చాయో ఆ రకంగా ఇస్తున్నారా, లేదంటే ఎక్స్ మినిస్టర్స్ ని కూడా మళ్ళీ ఈసారి వారికి ఛాన్స్ వచ్చే అవకాశం ఉందనుకోవచ్చా?
అంటే ఇప్పుడు కూటమిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు ఉన్నాయి. ఈ మూడు పార్టీలకి మంత్రి వర్గ కూర్పులో అవకాశం కల్పించాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి మీద ఉంటుంది. దాంతో పాటుగానే సెంట్రల్ లో కూడా కీలక బాధ్యతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి వీరు ముగ్గురు కూడా తీసుకుంటున్నారన్న చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర మంత్రి పదవులు కూడా ఆంధ్రప్రదేశ్ కి ఇచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి సందర్భంలో బీజేపీకి కూడా మంత్రివర్గ కూర్పులో 2-3 స్థానాలు కేటాయిస్తారన్న చర్చ నడుస్తుంది. ఇదే క్రమంలో సీనియారిటీ పరంగానే మంత్రుల అవకాశం ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. గత ప్రభుత్వంలో ఫస్ట్ మొదటిసారి గెలిచినా కూడా సామాజిక వర్గ సమీకరణాల పరంగా జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గ కూర్పు చేశారు. కొంత ఇబ్బందికర పరిణామాలు, విమర్శలు జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొని ఓటమి దిశగా అడుగులు వేశారు. ఇదే క్రమంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి మాత్రం ఎవరైతే సీనియారిటీ కలిగి ఉండి సలహాలు, సూచనలు సరైన వాళ్ళు పనిచేస్తారో వారికి మాత్రమే ఈ మంత్రి పదవి కూర్పులో అవకాశం ఉంటుందనే చర్చ నడుస్తుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్, బుచ్చయ్య చౌదరి, నల్లమల్లి రామకృష్ణారెడ్డితో పాటుగానే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఐతాబత్తుల ఆనందరావు, ఆయన ఎస్సీ సామాజిక వర్గ పరంగా ఉన్నారు. గతంలో కూడా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఇదే క్రమంలో ఆయన పేరు కూడా వినిపిస్తుంది. రాజానగరం నియోజకవర్గం నుంచి బత్తుల బలరామకృష్ణ పేరు జనసేన తరపున వినిపిస్తుంది. ఇలా 4-5 పేర్లు మాత్రం తూర్పుగోదావరి జిల్లాలో కనిపిస్తున్నాయి. అయితే ఒకే జిల్లాలో 4-5 మంత్రివర్గ పదవులు ఇచ్చేటువంటి అవకాశం ఉండదు కాబట్టి కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ జిల్లా ఈ మూడు జిల్లాల నుంచి ఒక్కొక్కరికి మంత్రి పదవి కేటాయిస్తే అటు కాకినాడ నుంచి పవన్ కళ్యాణ్, తూర్పుగోదావరి నుంచి బుచ్చయ్య చౌదరి, అదేవిధంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ఐతాబత్తుల ఆనందరావు, ఈ మూడు పేర్లు ప్రధానంగా అయితే సీనియారిటీ పరంగానే ఇచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
గణేష్, ఇప్పుడు మరోపక్క చూసుకున్నట్లయితే అటు పురంధేశ్వరి విషయానికి వస్తే తనకు సంబంధించి ఏమైనా మినిస్టర్ పదవులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
అంటే ఆమె లోక్సభకు ఎన్నిక అయినటువంటి సందర్భంలో కేంద్ర మంత్రి పదవులు ఆమెకి దక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ అంటే ఇక్కడి నుంచి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి సందర్భంలో మనం చూస్తున్నాం ఇప్పటికే దాదాపు ఎన్డీఏ కూటమి అంటే రమారమిగా సీట్లు గెలిచినా కూడా ఆశించినటువంటి స్థాయిలో సీట్లు గెలవలేకపోయింది. టార్గెట్ 400 అని చెప్పినా కూడా 294 దగ్గర నిలిచారు. అది కూడా ఎన్డీఏ మిత్రపక్షాలతో సాధ్యమైంది. ఇదే క్రమంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ నుంచి కేంద్ర మంత్రి పదవులు ఉండే అవకాశం ఉంటుంది. అందులో పురంధేశ్వరి కూడా పేరు ప్రధానంగా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది సౌజన్య.
Right Ganesh, thank you. ఇక అదే విధంగా ఏలూరులో కూడా కేబినెట్ కి సంబంధించి కసరత్తు అయితే మొదలైంది. ఇక ఏపీ నుంచి కూడా మంత్రుల పదవులు ఆ రకంగా వస్తున్నాయి. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని మంత్రివర్గ కూర్పుపై ఒకంత ఆసక్తి అయితే నెలకొందని చెప్పాలి. ఈ ఎన్నికల్లో చాలా మంది టీడీపీ సీనియర్లు గెలిచారు. వారిలో ఎవరు మంత్రులు అవుతారనే దానిపై కూడా ఉత్కంఠ నెలకొంది. ఇక ప్రస్తుతం రేసులో నిమ్మల రామానాయుడు, పితాని సత్యనారాయణ, ఆరిమిల్లి రాధాకృష్ణ, చింతమనేని ప్రభాకర్ పేరు చర్చల్లో ఉన్నాయి. జనసేన నుంచి కందుల దుర్గేష్, బొమ్మిడి నాయకర్ పేర్లు కూడా ప్రచారంలో విస్తృతంగా వినిపిస్తున్నాయి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఏలూరు ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. ఎస్ భార్గవ్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మంత్రివర్గ కూర్పుపై రకరకాల చర్చ నడుస్తుంది. మరోపక్క సీనియర్లు కూడా చాలా మంది బరిలో ఉన్నారు కాబట్టి ఎవరికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు? అటు సీనియారిటీ వైజ్ గానా లేదంటే ఏదైతే మెజారిటీ వైజ్ గా ఇస్తున్నారో? ఇప్పుడు ప్రస్తుతం ఎవరి పేర్లు ప్రస్తావనలో ఉన్నాయి?
గోదావరి జిల్లాకి ప్రతిసారి కూడా మంత్రివర్గంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా 2 నుంచి 3 మంత్రి పదవులు దక్కుతూనే వస్తున్నట్టు. వైసీపీ హయాంలో కూడా 3 మంత్రి పదవులు, అందులో 2 డిప్యూటీ సీఎంలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ 2014లో ఏ విధంగా అయితే కూటమికి క్లీన్ స్వీప్ ఇచ్చిందో ఈసారి కూడా పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా 15 అసెంబ్లీ స్థానాలు, 2 ఎంపీ స్థానాలు, 2 కూడా మళ్ళీ మరోసారి క్లీన్ స్వీప్ ఇవ్వడంతో ఇక్కడ ఖచ్చితంగా ముగ్గురికి మంత్రి పదవులు దక్కుతాయి అంటూ కూడా ప్రస్తుతం ఆయా నేతలు రేసులో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కొంతమంది ఇప్పటికే ప్రయత్నాలు కూడా ముమ్మరం చేశారు. అందులో ప్రధాన నేతగా నిమ్మల రామానాయుడు పాలకొల్లు నుంచి వరుసగా మూడోసారి హ్యాట్రిక్ సాధించినటువంటి ఆయన ఈసారి దాదాపు 60,000కు పైగా మెజార్టీ సాధించినటువంటి నేతగా ప్రస్తుతం పార్టీలో కూడా గుర్తింపు పొందారు. పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో జాతీయ కార్యదర్శిగా కూడా ఆయన పదవిని స్వీకరించి పనిచేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. రాష్ట్రంలో కీలక నేతగా ఉన్నటువంటి ఆయన కాపు సామాజిక వర్గానికి నేత కావడంతో గోదావరి జిల్లాలో కాపులకు కీలకమైనటువంటి పదవులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా నిమ్మల రామానాయుడికి ఈసారి మంత్రి పదవి దక్కుతుంది. ఇచ్చే లిస్ట్ లో మొదటి పేరు ఆయన ఉంటుందంటూ కూడా ఆయన అభిమానులు ధీమా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా పాలకొల్లులో వరుసగా గత ఎన్నికల్లో కూడా అటు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ హవా వచ్చినప్పటికీ కూడా 2019 ఎన్నికల్లో ఆయన గెలుపు సాధించడం, అటు అసెంబ్లీలో కూడా ప్రతిపక్ష నేతగా తన వాణిని వినిపించడంలో ముందంజలో ఉన్న నేపథ్యంలో రామానాయుడు పేరు ప్రస్ఫుటంగా మంత్రి పదవిలో ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక ఆయన తర్వాత రెండవ పేరు ఎవరిది అనేటువంటి చర్చ మాత్రం ప్రస్తుతం ప్రశ్నార్థకంగా ఉంది. అందులో రేసులో ఉన్నటువంటి వారి నేతలు కనుక చూసుకుంటే ఆచంట నుంచి మాజీ మంత్రి పితాని సత్యనారాయణ, ఆయన ఒకసారి పెనుగొండ అసెంబ్లీ నుంచి అలాగే ఆచంట నుంచి 3 సార్లు, మొత్తం ఇప్పటి వరకు 4 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అటు కాంగ్రెస్ హయాంలో రాజశేఖర రెడ్డి కేబినెట్ లో మంత్రిగా పనిచేశారు. తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా చంద్రబాబు కేబినెట్ లో గత ఎన్నికల్లో కార్మిక శాఖ మంత్రిగా పనిచేయడం అయితే జరిగింది. ఈ తరుణంలో మరోసారి బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత కావడంతో ఆయనకి కూడా మంత్రి పదవి ఇస్తారంటూ కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఆయనతో పాటు తణుకు నుంచి రెండవసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఆరిమిల్లి రాధాకృష్ణ 2014లో అటు సాఫ్ట్వేర్ రంగాన్ని వదిలి రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఆయన కమ్మ సామాజిక వర్గాన్ని నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ తణుకులో అప్పుడు భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. 2019 ఎన్నికల్లో ఓటమి చెందినప్పటికీ కూడా నిత్యం ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఆయన పోరాటాలు చేయడం జరిగింది. ఈసారి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యధిక మెజార్టీ 72,000కు పైగా మెజార్టీ ఆరిమిల్లి రాధాకృష్ణకు రావడంతో ఆయనకు కూడా ఈసారి మంత్రి పదవి దక్కేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం అటు కమ్మ సామాజిక వర్గానికి చెందిన పశ్చిమ గోదావరి జిల్లాలో కీలక నేతగా ఉండడంతో పాటు మరొక వైపు ఆయనకి జిల్లాలోనే భారీ మెజార్టీ రావడం కూడా రాధాకృష్ణ పేరు మంత్రి పదవి రేసులో ఉండడానికి కారణంగా కూడా కనిపిస్తుంది. వీరితో పాటు ప్రధానంగా చింతమనేని ప్రభాకర్, ఎందుకంటే ఏలూరు పార్లమెంటులో ఈయనకన్నా టీడీపీ సీనియర్ ఎమ్మెల్యే ఎవరు లేరు. మూడోసారి ఈయన గెలవడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వివాదాస్పద ఎమ్మెల్యేగా, వివాదాస్పద నేతగా చింతమనేని ప్రభాకర్ ఉన్నప్పటికీ కూడా ఈసారి ఆయన టికెట్ దక్కుతుందా లేదంటే చివరి వరకు ప్రశ్నార్థకంగా ఉండడం, రెండో విడతలో ఆయనకు టికెట్ ఇవ్వడం, ఆ తర్వాత 26,000కు పైగా ఓట్ల మెజార్టీతో ఆయన గెలుపు సాధించడంతో చింతమనేని ప్రభాకర్ ఏలూరు పార్లమెంట్ లో ఒకే ఒక్క టీడీపీ సీనియర్ నేత కావడంతో ఆయనకు మంత్రి పదవి వస్తున్నటువంటి ఊహాగానాలు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. తెలుగుదేశం పార్టీలో ఈ నలుగురు నేతలకి మంత్రి పదవిలో ఛాన్స్ దక్కుతుందంటూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా రఘురామకృష్ణరాజు పేరు కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఇటీవలే పార్టీలో చేరారు కాబట్టి ఆయనకు పార్టీ ఇవ్వడం కన్నా సీనియర్లకు ప్రాధాన్యత ఇవ్వడం మంచిదంటూ కూడా కొంతమంది పార్టీ సీనియర్ నేతలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో రఘురామకృష్ణరాజుకి మంత్రి పదవి దక్కుతుందా లేదనేది కూడా చర్చాంశంగా మారినటువంటి పరిస్థితి కూడా ఉంది. టీడీపీతో పాటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన పార్టీ నుంచి ఇద్దరు పేర్లు మంత్రి పదవి రేసులో ప్రస్తుతం అయితే కనిపిస్తున్నాయి. అందులో తొలి పేరు నిడదవోలు నుంచి గెలిచినటువంటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఆయన కందుల దుర్గేష్. ఆయనకు నిడదవోలు నుంచి గెలవడంతో ప్రస్తుతం అటు ఏదైతే తూర్పుగోదావరి జిల్లాలో బుచ్చయ్య చౌదరి కోసం సీటు త్యాగం చేసి నిడదవోలుకు వచ్చినటువంటి ఆయన ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలంటూ జనసేన పార్టీ నుంచి వినిపిస్తున్న నేపథ్యంలో జనసేన పార్టీకి ఇచ్చే మంత్రి పదవుల్లోనే ఆయనకు ఆ స్థానం దక్కేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అధినేత పవన్ కళ్యాణ్ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారు, లేదంటే నేను జిల్లాలోని నర్సాపురం అసెంబ్లీ నుంచి బొమ్మిడి నాయకర్ మత్స్యకార సంఘానికి చెందినటువంటి ఆయన జనసేన పార్టీలో కీలక పాత్ర పోషిస్తూ వచ్చారు కాబట్టి ఆయన కూడా భారీ మెజార్టీతో గెలిచారు కాబట్టి బొమ్మిడి నాయకర్కు ఈ మంత్రి పదవి ఇవ్వాలంటూ కూడా ఆయన అభిమానులు కూడా కోరుతున్నారు. ఈ విధంగా తెలుగుదేశం పార్టీలో నలుగురు పేర్లు, జనసేన పార్టీలో ఇద్దరు పేర్లు, మొత్తం ఈ ఆరుగురు పేర్లు కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని 15 అసెంబ్లీ స్థానాల నుంచి కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆరుగురులో ముగ్గురికి మంత్రి పదవి ఖచ్చితంగా దక్కేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right Bhargav, thank you.